నాకు భూమి దొరుకుతుందా మామ? నువ్వు కూడా పట్టుకోవాలి నీ మళ్ళీ క్యాచ్ ఇచ్చా రా, సీనండి.
రైట్, అందరు ఇక్కడ చూడండి సార్, సార్ ఇక్కడ. Okay sir.
ఓ పలక కప్పుతుందా? రా.
ఓకే, పట్టుకొని నిల్చోరా, పక్కకు నిల్చోరు సార్, పక్కకు సార్కి.
నీ పేరేవా?
సార్ ఇక్కడ సార్, సార్.
హీరో ఉన్నావా? మీరు సార్ ఉన్నావా? మామ కొద్దిగా వెనక ఒక్కడు తమ్మి సీను కొద్దిగా. మా ఎంపీ సార్ మంచిగా ఉన్నదే.
Okay sir.
ఉన్నావా? ఓ, వీర్ సాబ్, నన్ను గెలిపించింది మీకు కావాలి, నాకు కాదు. ఇట్రా ఎంపీటీసీ, ఇట్రా ఇట్రా, మీ ఎంపీటీసీ అమ్మ రాలే, ఇట్రా ఇట్రా, మీ కప్పాలే. శంకర్ ఇక్కడ వాయ్, పొట్టుకుంటాడు ఎక్కకుంటాడు, ఇట్లా వాయ్. రా శంకర్ దా. రా. శంకర్ దా. శుభాకాంక్షలు మీ అందరు. రైట్.
Okay sir.
నుంచి ఈ రోజు వరకు గౌరవ ఎమ్మెల్యే గారు దాని ఫౌండేషన్కి వచ్చిండ్రు. ఎట్లన్నా చేసి ఈ వంతెన నిర్మాణం చేయాలనే ఆలోచన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నప్పటికీ కూడా గౌరవ శాసనసభ్యులు ఈ మధ్య కాలంలో మరి ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో కలిసి పని చేయాలనే ఆలోచనకు వచ్చిండ్రో ఆ దినము హైదరాబాదులో మేమందరం కూడా మండల స్థాయిలో కొంతమంది నాయకులు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ దినము ఈ కాన్స్టిట్యున్సీలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం మౌలిక వసతులు కావచ్చు, మిగతా మిగతా అవసరాలు కావచ్చు, ఏమన్నా ఇంపార్టెంట్ అంశాలు రాసివన్న రోజు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ ఎమ్మెల్యే గారు 17 కోట్ల 50 లక్షలు మా కళ్ళ ముందు వారు ప్రపోజ్ చేయడం జరిగింది.
దాంతోపాటు జగిత్యాల్లో మున్సిపల్కి సంబంధించినవి, మెడికల్ కాలేజ్కి సంబంధించినవి కూడా చాలా అంశాలు రాయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఆనాడు రాసినటువంటి 17,50,000 మంజూరు పొందడం కూడా అదే జరగడం జరిగింది. అదే కాకుండా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మధ్య కాలంలో ఆ బ్రిడ్జ్ కోసం కూడా, అంటే పార్టీలు వేరైనా ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఆలోచనతోని మరి పార్లమెంట్ మెంబర్ బీజేపీ అయినప్పటికీ మరి అప్పుడు ఏదైతే మనందరం వచ్చినాం, ఎప్పుడు గౌరవ సీఎం గారు కేసీఆర్ రాయికల్ వచ్చినప్పుడు జోహర్లాల్ రామ్ అని చెప్పి కేంద్ర మంత్రి రావడం జరిగింది. ఆ రోజు స్టేజ్ మీద జగన్నాథ్పూర్కు బ్రిడ్జ్ మంజూరు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం మంజూరు పొందలేము. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, మరి మీరు ఏదైతే ఆ రోజు బీజేపీకి సంబంధించినటువంటి మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి మరి మీరు మంజూరు ఇస్తారా, లేదంటే మేము రాష్ట్ర గవర్నమెంట్ నుంచి తీసుకోవాలనా అనే ఆలోచనతోని ఢిల్లీ పోయి కూడా పార్లమెంటు మెంబర్తోని కేంద్ర మంత్రి కూడా కలవడం జరిగింది. అవన్నీ కూడా పేపర్లో రావడమే కాకుండా మనం సోషల్ మీడియాలో కూడా చాలా చూసినాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే గారు చాలా సందర్భాలు అన్నారు, ఒకవేళ ఏదైతే ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి 275 ట్రైబల్ వెల్ఫేర్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ద్వారా రాష్ట్ర గవర్నమెంట్ నుంచి అన్న మనం మంజూరు పొందొస్తుంది.
లల్లా తప్పకుండా మేము చెయ్యాలి ఈ పని అటువంటి తపన గిట్ట ఉన్నట్టయితే నాయకులు ఎంత మారుమూల గ్రామం అయినా కానీ తప్పకుండా అభివృద్ధి చెందుద్ది. వారి సహాయ సహకారాల వల్ల ఇవాళ బోర్నపల్లి జగన్నాథ్పూర్ బ్రిడ్జ్ ప్లస్ అక్కడ చేసినటువంటి చెక్ డ్యామ్ వల్ల ఇక్కడ బోర్నపల్లి కానివ్వండి, అక్కడ జగన్నాథ్పూరే కానీ రెండు పంటలు మంచి వరి పంటకు మేము కొన్ని నీళ్ళు వస్తే బాగుంటుండే అన్నటువంటి ఎదురు చూసేటువంటిది పోయి ఎండాకాలం మంచి ఎండాకాలం పోయి అక్కడ ఈత కొట్టుకుంటూ ఆనందంగా మేము గడుపుతున్నటువంటి తీసుకొచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి చెక్ డ్యామ్ నిర్మాణం చేసి అక్కడ 1000 ఎకరాల సాగుకు సహకారం చేసినటువంటి ఎమ్మెల్యే గారికి బోర్నపల్లి జగన్నాథ్పూర్ బ్రిడ్జ్ ఒకటి, బోర్నపల్లి బెల్లాల్ బ్రిడ్జ్ ఒకటి, బోర్నపల్లిలో చెక్ డ్యామ్ ఒకటి, మూడు పెద్ద కార్యక్రమాలు చేసినటువంటి గౌరవ పల్లె దవాఖానా, బోర్నపల్లిలో పల్లె దవాఖానా అంటే మూడు మేము కలలో సుతం ఊహించినటువంటి మూడు పెద్ద నాలుగు పెద్ద స్కీములు పెట్టి చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా రెండు గ్రామాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇక ముందు సుతం మాలాంటి పల్లెల మీద మంచి కృతజ్ఞతలు చూపాలని కోరుతున్నాను.
ఇందిరమ్మ ఇండ్లు మాకు శాంక్షన్ అయినాయి. మరి కొన్ని ఇంకా అవసరం ఉన్నాయి సార్. మరి వాటిని కూడా మీరు చొరవ తీసుకొని మరి 100% ట్రైబల్ విలేజ్ మా జిల్లాలోనే, మా రాష్ట్రంలోనే 100% ట్రైబల్ విలేజ్ అంటే జగన్నాథ్పూర్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క మా గ్రామాన్ని ఇక ప్రయారిటీని బట్టి మాకున్నటువంటి అన్ని రకాల వస్తువులు, మరి స్కూల్ బిల్డింగ్ కూడా డిస్మెంటల్లో ఉంది సార్. ఒక క్లాసుల రూమ్ కూడా మేము గతంలో కూడా విజ్ఞప్తి చేసినాం. అది కూడా మరి నాయకపుగూడెం మరి జగన్నాథ్పూర్ ఆ యొక్క మధ్యలో 45 లక్షలతోటి ఒక బీటీ రోడ్ శాంక్షన్ చేసినందుకు సార్ మేము సంతోషిస్తున్నాం. అలాగే మాకున్నటువంటి అన్ని విషయాల్లో మౌలికమైనటువంటి అన్ని అవసరాలు తీర్చాలని కోరుతూ నేను మరి ప్రత్యేకంగా మరి రాయికల్ మండలం ఉన్నటువంటి వచ్చినటువంటి మా యొక్క మిత్రులు, ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు, మరి ముఖ్యంగా బోర్నపల్లి రాజన్న, మరి సీనన్న, మరి మేమందరం టీం వర్క్గా ఉంటూ అన్ని విషయాల్లో మరి అందరూ మా యొక్క గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కరూ మా కొరకు సహకరించినటువంటి అందరు ప్రజాప్రతినిధులకు వారి తరపున, ప్రజాప్రతినిధుల తరపున సార్ మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
బోర్నపల్లిలో, జగన్నాథ్పూర్ బోర్నపల్లిలో అసైన్డ్ ల్యాండ్స్ ఉండి పట్టాలు రాని విషయం నాకు గతంలో కూడా తెలుసు. వాళ్ళకి లోన్లు కూడా లేని, పట్టాలు వచ్చిన లోన్లు కూడా రాని సందర్భం ఉంది. తప్పకుండా పట్టాలు ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. నేను ఆల్రెడీ మన సీనుకు, రాజుకు చెప్పెట్టినా, మీరు ఇప్పుడు కలెక్టర్ గారికి ఒకసారి పోయి రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను ఫోన్ చేస్తా. ఇక నేను కూడా వస్తుంటే కానీ ప్రజావాణిలో నేను వస్తే బాగుండదు. నేను మీరు గెలిపించిన ఎమ్మెల్యేలు వాళ్ళు వచ్చి నేను నిలబడాల్సిన, కలెక్టర్ గారి హోదా నా హోదా సమానమే. నేను ఖచ్చితంగా అక్కడికి వచ్చి నేను వారికి ఇస్తా. మీరే నాకు ఆ గౌరవం కల్పించారు. తప్పకుండా నేను వారికి సాయంత్రం కానీ రేపు కానీ కలిసి నేను చెప్తాను. మీరు మాత్రం ఇప్పుడు వెళ్ళండి, మీకు అపాయింట్మెంట్ ఇప్పించే అన్నీ కూడా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. పోనీ సీసీ గారు, ప్రజావాణి నడుస్తుందా అండి? సార్ ఉన్నారా? బోర్నపల్లి జగన్నాథ్పూర్ నుంచి ఒక 25-30 మంది వచ్చిండ్రు. అలాగే ముఖ్యులు, ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు ఉంటారు ఒక 7 మంది. ఒక్కసారి కలిపారా, ఒక రిప్రజెంటేషన్ ఇస్తారు. అసైన్ ల్యాండ్స్ గురించి వాళ్ళకి ఇబ్బంది ఉంది. తర్వాత కూడా కొంచెం సార్ బిజీలో ఉన్నారని మీరు ఫాలో అప్ చేయండి. నేను సార్కు ఫోన్లో మాట్లాడతా, మళ్ళీ వచ్చి కూడా కలుస్తాను. బోర్నపల్లి జగన్నాథ్పూర్లో అసైన్ ల్యాండ్ల విషయంలో, అదేవిధంగా వాళ్ళు కబ్జాలు ఉన్నారు కానీ పట్టాలు రాని విషయంలో కూడా కొంచెం ఉంది. వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తారు. ఒక 10 నిమిషాలలో వాళ్ళు వస్తారు. కొద్దిగా ముందు పంపించండి. Thank you. అధికారుల దగ్గరికి పోతాడు, పెద్ద ప్రతినిధులకు వస్తాడు, మీరు నిధులు తీసుకొస్తారు. ఎక్కడికి వెళ్ళి ప్రజలే తీసుకొచ్చి, ఎవరు ఎక్కువ తీసుకొస్తే వాళ్ళు గొప్పలు. ఇప్పుడు అడిగిండు బడి, ఎస్, ఆ బడి గురించి నేను కూడా మాట్లాడినా. మంగళగడి కూడా మంచిగా లేదు, బడి కూడా మంచిగా లేదు, మంగళది కూడా మంచిగా లేదు. నేను రాజకీయాలు కాదు, 30 ఏళ్ళ కింద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎస్పీ ఉన్నప్పుడు రత్నాకర్రావు గారు ఎమ్మెల్యే, మంత్రి గారు ఆరోగ్య శిబిరాలు పెట్టినాం. అంటే అప్పటికెళ్ళే పల్లెల పొంటి తిరుగుడు, కొంత సేవా కార్యక్రమాలు చేసుడు అలవాటు. దాంట్లో భాగంగా ఇప్పుడు ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పిఎం జన్మన్ అని చెప్పి, పిఎం జన్మన్ అనే దాంట్లో ఇవాళ మన జగన్నాథ్పూర్ కావచ్చు, దేవనపల్లి ఇప్పుడు తీసుకుంటే బోర్నపల్లి కూడా అన్నా, అయితే 500 జనాభా గిరిజనులను ఉండాలి, లేదా పూర్తి స్థాయిలో మనకు అది ఆదివాసీ గ్రామం కావాలి కాబట్టి జగన్నాథ్పూర్ అయింది. మొన్న అధికారులు అందరూ కూడా వచ్చిండ్రు. ఒకనాడు మళ్ళీ కలెక్టర్ గారు కూడా తీసుకొస్తాం. ఆ స్కూల్కి కావచ్చు, అక్కడ ఏ మౌలిక వసతులు అవసరం ఉన్నాయని మేము ఇంతకుముందే చెప్పినాం. మరి అంతకుముందు మీరు ఏమైనా నిన్నరో వినలేదు, కానీ నేను ఈ విషయం ఏంటంటే చెప్పిన అంటే మొన్న ఒడ్డలింగాపూర్లో ఎస్టీ హాస్టల్లో 40 లక్షలతో భూమి పూజ నాడు చెప్పిన ఆర్టికల్ 275 కింద గిరిజనులకు కొన్ని హక్కులు ఉంటాయి. దాంట్లో భాగంగా నిధులు తీసుకురావాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ప్రజాప్రతినిధులం ఏదో డమ్ డమ్ కొట్టించుకుంటే కాదు, ఫోటోలు వేసుకుంటే కాదు. దాని విషయంలో అంటే నాకంటే మేధావులు లేరని కాదు, చాలామంది ఉన్నారు. కానీ నేను కూడా కొద్దిగా మీ ప్రేమతో గెలిచినాను, మీరు ఓట్లయితే గెలిచినాను. కాబట్టి అన్ని వర్గాలను ఆలోచించాలని ఈ ఆర్టికల్ 275 కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఇలా యశోద దవాఖానతో క్యాంపు పెట్టిన నాకు అప్పుడు కొంత బంధువులు ఉన్నా కానీ వైద్యపరంగా రాజు ఇప్పుడు మూటపల్లి కాడ ఉంటాడు, తను నాకు 35 ఏళ్ళకెళ్ళి పరిచయం. ఇవాళ చుట్టం మన సీనియర్ మన ఈ రాజు అట్లనే పరిచయం, రఘు అక్కడ రఘు రాజు. తర్వాత మన సీనియర్గా సీనియర్ నాయకుడు, బాగా అలుముకోకున్నా కానీ తన సీనియర్ నాయకుడు అని గుర్తింపు. ఆ రకంగా ప్రాంతంతో అనుబంధం ఉంది, చుట్టాలు కాక రాజకీయం. అయితే నేను హెల్త్ క్యాంపు అంతకుముందు కూడా జగన్నాథ్పూర్లో చేసింటివి. ఇంకా ముందు అప్పుడు అసలు ఆ ఊర్లో కళ్ళ ఆపరేషన్ చేసుకున్నారే లేకుండా అప్పుడు ఆడికెళ్ళి అప్పుడు సిఐ జనార్దన్ రెడ్డి గారు ఉండి మా రాజు కూడా తీసుకొని 11 తీసుకొస్తే ఆపరేషన్ చేసి మందులు ఇచ్చి ఒక ఉంటాయని ఉంటే 3 కిలోల సైకిల్ కూడా ఆటో మీద ఇచ్చి పంపించారు. అంటే ఈ రకంగా గ్రామాలతోటి రాజకీయం కంటే కూడా సేవతో అనుబంధం. బోర్నపల్లి కూడా 2013లో ఇట్లనే హెల్త్ క్యాంప్ పెడితే అదే రోజు నేను పేర్లు అవన్నీ చెప్పా, ఇక్కడ నాయకులు కూడా ఉన్నారు, పెద్ద నాయకులు కూడా వచ్చారు, అధికారులు వచ్చారు. ఓ కొబ్బరికాయ కొట్టిరా 1000 రూపాయలు 1000 కోటి రూపాయలతోటి బ్రిడ్జ్ అయింది, అయిపోయింది. నేను డాక్టర్ను, మా వైద్యం మేము చేసుకున్నాం, పోయినాం. తర్వాత రాజకీయం వచ్చింది, ఓడిపోయినాం. అయితే ఎలక్షన్లు అప్పుడు వీళ్ళంతా మనిషికో పార్టీ ఉంటుంది, నేను కొత్తగా కొద్దిమంది మిత్రులు. అప్పుడు నాయకుడు ఉండి మనం బోర్నపల్లి బ్రిడ్జ్ చేస్తామని మాట ఇవ్వాలంటే అంత ఆడ మైక్ పట్టుకొని గెలవకముందే చెప్పిన ఉన్న మాట చెప్తున్నా. కవితమ్మ నా భార్య నన్ను అలా తీసుకొచ్చారు, ఒడ్డలింగాపూర్ కాడ కూడా చెప్పిపించిన. తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయినారు, నేను ఓడిపోయినా, కొందరికి అవకాశం వచ్చింది, వాళ్ళు అడిగింది వాస్తవమే. కానీ అంతకుముందు మేము కూడా అడిగినాం, బ్రిడ్జ్ వచ్చింది, ఎవరైనా కానీ వారు ఎమ్మెల్యే గారు అప్పుడు ఉండి అడిగింది, అయిపోయింది. మొత్తానికి ప్రజలకు సౌకర్యార్థం అయింది కానీ మాట కూడా ఇచ్చింది. కాబట్టి ఇవన్నీ రాజకీయాలకు అతీతంగా పేదవాళ్ళు మరి గిరిజనులు, బడుగు బలైన వర్గాలు ఇటు అటు కూడా ఉన్నారు. కొంతమంది భూస్వాములు ఉండొచ్చు, కొంతమంది బయట వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటారు ఇవాళ బోర్నపల్లి కాడ, జగన్నాథ్పూర్లో. కానీ ఎక్కువ మంది ఆదివాసీలు ఉన్న ప్రాంతం. ఖచ్చితంగా నిరంతరం మా వంతుగా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు మీరు అక్కడ జగన్నాథ్పూర్ నుంచి, బోర్నపల్లి నుంచి వచ్చి నాకు ధన్యవాదాలు తెలపడానికి వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ఖచ్చితంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, 45 లక్షలతో అంతకుముందు కూడా ఒక రోడ్ మనం మంజూరు చేయించేటివి నాయకపుగూడెం. తప్పకుండా దీంట్లో నాయకపుగూడెం కావచ్చు, అటు వీరావుపేట దానిక ఇటు రోడ్ అన్నీ కూడా మంజూరు అవుతాయి. అందుకనే నేను ఇప్పుడు రాజకీయం మాట్లాడదలుచుకోలే. 17.5 కోట్లు అందుకే వచ్చింది. అలా ఒక ఉత్తరం చూసిండ్రు, ఇక వేరే వాళ్ళు అడిగిన 12-20 కోట్లు, అలా వచ్చింది 12-20 కాదు 17-50 అయింది. సో 17-50కి మొదటి నుంచి అడిగినాం. ఢిల్లీకి రాసిన లెటర్లో కూడా 17-50 ఉన్నది. అంతకుముందు కూడా సాక్షి దినపత్రికలో నేను 12 నెలలో పెట్టిన కాబట్టి జనవరి నెలలో వాళ్ళకి తెలిసి అడిగితే మోక్షం ఎప్పుడంటే అతి త్వరలో వస్తుందని చెప్పింది. ఫోటోలతో సహా కూడా ఉన్నది. ఎందుకంటే అంత ధైర్యంగా ఎందుకు చెప్పగలిగినామంటే తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి గుర్తించి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.